చేసి ట్రైన్ల లోపల పెట్రోల్ పోసి తగిలిచ్చింది కాంగ్రెస్ హయాంలో. ఇక్కడ హైదరాబాద్లో హిందూ ముస్లిం రైట్స్ అయితే కాంగ్రెస్ హయాంలో. అది పోలరైజేషన్ వాళ్ళ తలొంచుకోవాలి. ఇప్పుడు మనను మతతత్వ పార్టీ అంటారు, వాళ్ళు మతతత్వ పార్టీ. హిందువులను ముస్లింలను డివైడ్ చేసింది వాళ్ళు, వాళ్ళ జమానాల ఇది. ఈ అన్నిట్ల బెస్ట్ పాపులేషన్ కంట్రోల్ బంగ్లాదేశ్ ఉంది, అన్నిట్ల బెస్ట్ పాపులేషన్ కంట్రోల్ సౌదీ అరేబియాల, దుబాయ్లా, మరి పాపులేషన్ కంట్రోల్ మరి పాకిస్తాన్ ఉన్నా కానీ ఇక్కడ ఆబాదీ పెంచుకోలేదు ఎవరు. నిజంగానే మన ప్రథమ హక్కు అంట వాళ్ళకంట మన ఆస్తులను దోచుకుంటారు. ఇంకోటి ముస్లిం రిజర్వేషన్స్ అని చెప్పి కర్ణాటకలో చేసినట్టు ఓబీసీ రిజర్వేషన్ 4% తక్కువ చేసి ముస్లిం రిజర్వేషన్ పెంచారు. అది రాజ్యాంగం. మేము అందరినీ సమాన, రాజ్యాంగ వ్యతిరేకం కదా, ముస్లిమ్స్లకు కూడా నష్టం. ఎందుకంటే ముస్లిం మతపరంగా రిజర్వేషన్స్ పెడితే అన్నిట్లా ఎదిగిన ఎడ్యుకేటెడ్ ధనవంతమైన ముస్లిమ్స్లకు లాభం కానీ పేద ముస్లిమ్స్లకు లాభం కాదు. వాళ్ళు ముస్లిమ్స్ అను ఓట్ బ్యాంక్ వాడుకుంటే మేము ముస్లిమ్స్ అను ఆదుకుంటున్నాం. ఈ రోజు చూడండి, ఏ పథకం మోడీ చేసినా కూడా అది అందరికీ సమానము. కొన్నిట్ల ముస్లిం సోదరులు ఎక్కువ వాడుకుంటున్నారు. ప్రధాన మంత్రి ఆవాస్ యోజన ఎలక్షన్ వరకు ఎట్లా పనిచేయాలని, ఏ ఇష్యూస్ తీసుకోవాలని ఇవన్నీ కూడా చర్చించడం జరిగింది. ఈరోజు ప్రతి సర్వేలల్లా బీజేపీ ముందుకుంది తెలంగాణలో. ఇంకోటి, వచ్చే ఎన్నికలల్లా భారతదేశం నిర్ణయం ఆల్రెడీ తీసుకున్నది. ఏంటంటే ఇది పార్లమెంట్ ఎలక్షన్స్, వచ్చే ప్రధానమంత్రి కూడా మోడీ. ఎన్నో కారణాలు ఉన్నాయి, కానీ అన్నిట్లో సింపుల్ కారణం ఏంటంటే అవతలి అభ్యర్థి ఎవరు అని తెలుస్తలేదు, నిర్ణయం తీసుకోలేదు. ఆ ఐఎన్డిఏ కూటమి కూలిపోతుంది, అలా ఎవరు అభ్యర్థి తెలియదు. ఇక్కడ మన తెలంగాణ కాంగ్రెస్, కర్ణాటక కాంగ్రెస్ అంటున్నది, అది మా రాహుల్ గాంధీ అంటున్నది.
ఆ ఉన్న రాహుల్ గాంధీ ఒక దేశ ప్రతినిధి ఉండాలి, ప్రజా ప్రతినిధి ఉండాలి, ఒక దేశాన్ని రిప్రజెంట్ చేయాలి. ఆయన ఉన్న నియోజకవర్గం విడిచిపెట్టి పారిపోయిండు. ఎక్కడ ఉత్తరప్రదేశ్ విడిచిపెట్టి గుట్టలల్లా వైనాడుకు పారిపోయిండు. అక్కడ మెజారిటీ మైనార్టీ ఉంటది, మైనార్టీ మెజారిటీ. అంటే ఆయన ప్రతినిధి ఎవరికి? మైనార్టీ ముస్లింస్లకు ప్రతినిధి. ఆయన చేసేటివన్నీ రాజ్యాంగంకు వ్యతిరేకంగా, అంబేద్కర్ కు వ్యతిరేకంగా, హైకోర్టు సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా. ముస్లిం రిజర్వేషన్స్ అంటున్నాడు. ముస్లిం రిజర్వేషన్స్ ఎవరికి? ముస్లిమ్స్ ఆయన ఓటు బ్యాంక్ గా వాడుకుంటున్నారు. కానీ వాడుకునేటోళ్ళు మతతత్వ పార్టీ వాళ్ళు.
బిగ్ టీవీ చెప్తే అర్థం కాదు నీకు. కిందికి పెట్టు.
సిఏఏ వాళ్ళు తీసుకొచ్చిండ్రు, భారతీయ ముస్లిమ్స్ కు వ్యతిరేకంగా వాళ్ళు తీసుకొచ్చిండ్రు, మేమంట సిఏఏ తీసుకొచ్చినామని.
అరే ఎందుకేనబ్బా ముందు తెలిసే ముఖ్య
ఇవి ప్రతి ఒక్కటి. ఇంకోటి, మన ధనాన్నంతా ఈయన తీసుకొని పంచి పెడతాడంట.
కింద కింద.
ఆయననే అన్నాడు ప్రథమ హక్కు, మన్మోహన్ సింగ్ 2006 అన్నారు, ప్రథమ హక్కు నేషనల్ రిసోర్సెస్ మీద, దేశ ధనం మీద ముస్లిమ్స్ ఉంటాయంట.
పక్క పెట్టు చెప్పా, పక్క పెట్టు, పక్క పెట్టు, వరుస పెట్టు.
ఇది ముస్లిమ్స్ అపీజ్మెంట్, ఇది ముస్లిమ్స్ అను వాడుకునేది.
మధు.
రాహుల్ గాంధీ అంటారు జిత్నా ఆబాది ఉత్నా హక్ అంట. అంటే మన ధనాన్ని తీసుకొని వాళ్ళకి ఇస్తారా? నేను పాపులేషన్ ఫౌండేషన్ మీద ఉంటిని. నేను ఇండియా భారతదేశం ఎంపీలను నేను బంగ్లాదేశ్ ఇక్కడంతా తీసుకుపోయినా. ఆబాది ఎవరు పెరుగుతుంది? బంగ్లాదేశ్ లా ఇస్లామిక్.